సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు దాదాపు నెల రోజుల నుంచి వారు పలు రకాల నిరసనలు చేపట్టారు. వారి న్యాయమైన డిమాండ్స్ వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన మాజీ ఎంపీ నిమ్మల, మా ప్రభుత్వం రాగానే వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తామని వారికి అంగన్వాడీలకు భరోసా తెలిపారు.
డిమాండ్ను సామరస్యంగా పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ లేనిపోని ప్రయత్నాలు చేసి వాళ్ళ నోట్లో దుమ్ము కొట్టేది కరెక్ట్ కాదు. అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్లో సత్వరం పిలిపించి వాళ్ళ డిమాండ్స్ను పరిష్కరించాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది.
కొత్త వారిని తీసుకున్నాం అను అంటున్నారు.
మా అనేకమైనటువంటి అంటే ప్రభుత్వం అంటే ఒక ప్రభుత్వం చేతిలోనే ఉండదమ్మా. అన్ని న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ఎన్నో పోరాటాలు జరుగుతాయి. అంత ఈజీగా ఆయన అనుకున్నటువంటి విధంగా ఊరికే భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఏదో లొంగ తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అన్ని న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడే న్యాయస్థానాలు ఏమో న్యాయస్థానాలు అంటే ఏమో తెలిసి వచ్చింది ఇప్పటికే ఆయనకి. ఎన్ని ఆయన ఇచ్చినటువంటి జీవోలు, ఎన్ని గౌరవ న్యాయస్థానాల్లో ఆయనకు వ్యతిరేకంగా ఎన్ని తీర్పులు వచ్చాయో మనందరికీ తెలుసు.
అంగన్వాడీలకు మీ పార్టీ నుంచి ఏం భరోసా ఇస్తారు?
ఆల్రెడీ మా పార్టీ అన్ని రకాలుగా వారు మేము అధికారంలోకి వస్తే వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పి చెప్పారు కదా. తప్పకుండా న్యాయమైన డిమాండ్లు పిలిపిస్తాం, కూర్చోబెడతాము. మా పార్టీ అధికారంలోకి వచ్చేది గ్యారంటీ. వచ్చిన తర్వాత వాళ్ళు పిలిపించి సామరస్యంగా కూర్చోబెట్టి పరిష్కరించేది కూడా గ్యారంటీ.